వరద ముప్పు గ్రామాల్లో అధికారులు అప్రమత్తంగా ఉండండి, పెను ప్రమాదం రాబోతుంది. కోనసీమ జిల్లాల్లో గోదావరి వరదల పరిస్థితిపై మంత్రి అచ్చెన్నాయుడు సమీక్ష నిర్వహించారు. వర్ష ప్రభావిత ప్రాంతాలపై కలెక్టర్, ఎస్పీలతో సమగ్రంగా చర్చించారు. వరద ముంపు గ్రామాల్లో అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. అవసరమైన చోట్ల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే చర్యలు చేపట్టాలని సూచించారు. సహాయక చర్యల్లో ఎలాంటి లోటు ఉండకూడదని స్పష్టం చేశారు. గోదావరి వరదలు పరిస్థితిపై ప్రభుత్వం పర్యవేక్షణ చేస్తుందని అచ్చెన్నాయుడు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు ఇదో ఒక హెచ్చరిక అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం సాక్షాత్తు ప్రెస్ మీట్ అయితే పెట్టింది. గోదావరి నదికి వరదలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఈ వరదలు అయితే వస్తున్నాయి. అయితే ఏదైతే గోదావరి పరివాహక ప్రాంతం ఉందో ఇక్కడ వరదలు అయితే వస్తాయి కాబట్టి అక్కడ ఉన్న ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందనమాట. సో అందువల్ల ప్రజలందరూ కూడా అలర్ట్గా అయితే ఉండండి. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.